పడవలూరు మండలం నార్త్ విసిఆర్ గార్డెన్స్ హౌస్ లో వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షుడు అనపల్లి ఉదయభాస్కర్ మాట్లాడుతూ కొన్ని రోజుల క్రితం మా నాయకుడు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మీద కోవూర్ ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి పర్సంటేజీల ప్రసన్న అని విమర్శ చేయడం జరిగిందని దానికిగాను మా నాయకుడు ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డిపై ప్రతి విమర్శ చేయడం జరిగిందని విమర్శలు చేయడం చేతకాక ఇంటి మీద దాడి చేయడం సరైనటువంటి పద్ధతి కాదని అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదని ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని స్థానికంగా ఉండే నాయకులకు ప్యాకేజీలు ఇస్తూ వాళ్ల చేత మా నాయకులను తిట్టించడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన ప్రశ్నించారు నిన్నటి రోజున ఒక రౌడీ షీటర్ పేకాట ఆడుకునే వ్యక్తి చేత ప్రెస్ మీట్లు పెట్టించి తిట్టించడం సరైన పద్ధతి కాదని ఇకనైనా ఇలాంటి హేయమైన చర్యలు చేయటం మానుకోవాలని ఆయన హితవు పలికారు గత పదిహేను రోజుల నుంచి కోవూరు నియోజకవర్గంలో జరిగే పరిణామాలు మీ అందరికీ తెలిసిన విషయమే ఏడవ తేదీ సోమవారం రోజు కోవూరులో కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్సిపి విస్తృత స్థాయి సమావేశం పౌరు నియోజకవర్గ ఇన్ఛార్జీ అయిన ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి సమావేశం జరుపుకోవడం జరిగింది ఆ రోజు జరిగిన సమావేశానికి కనీ ఎరగని రీతిలో కళ్యాణ మండపం పట్ట పట్టణ పట్టణ పరిస్థితుల్లో పౌరు నియోజకవర్గం నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు హాజరు కావడం జరిగింది దాన్ని చూసి స్థానిక శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఓర్వలేక ఆ రోజు సాయంత్రం మా నాయకుడైన మాజీ మంత్రివర్యులు నల్లపురెడ్డి ప్రసన్న రెడ్డి ఇంటిపైన భౌతిక దాడులు చేపించడం జరిగింది తరువాత ఆ రోజు పత్రికా సమావేశంలో మా మాజీ శాసనసభ్యులు ఆమెను గురించి ఏదో తక్కువ చేసి మాట్లాడాడని మహిళల్ని కించపరిచి మాట్లాడాడని ఆమె అనుకోవడం జరిగింది అంతకుముందే బుచ్చి ఇందుకూరుపేట సమావేశాల్లో ఇందుకూరుపేట ఇందుకు ఇందుకూరుపేట మండలంలో ముదువిత్తి ముదువిత్తిపాలెం కాజ్వే నేను శాంక్షన్ చేయించాడని చెప్పింది గుచ్చిలో ప్రెస్ మీట్ పెట్టి బుచ్చి మండలంలో ఒక తట్ట కూడా ఎర్రమట్టి వేయలేదు అని చెప్పి గుచ్చిలో చెప్పింది తర్వాత కొవ్వూరులో పత్రికా విలే విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాజీ డిసిఎంఎ చైర్మన్ వీరి చలపతిరావు గారు డిఎల్డిఏ చైర్మన్ గొల్లపల్లి కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి అమ్మ మదుర్తిపాలెం కాజిపోయి మేము శాంక్షన్ చేపించాము బుచ్చిరెడ్డిపాలెంలో ఎర్రమట్టి ఈ విధంగా జగనన్న లే ఇన్ని ట ఇన్ని ఇన్ని టన్నులు ఇన్ని క్యూబుక్ మీటర్లు తోలేము కావాలంటే మీ దగ్గరుండే నాయకులే మా దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు మీ దగ్గరుండే వాళ్ళు వాళ్ళు చాలామంది వర్కులు చేసినారు ఆ తట్టలు మీరు లెక్కేసుకోండి అమ్మా అని చెప్పని వివరణ చెప్పడం జరిగింది తరువాత రోజు సాయంత్రం ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు అడిగిన ప్రశ్నకు ప్రశాంత్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్పారు ఆ పర్సంటేజ్ ప్రసన్న ఆ పర్సంటేజ్ ప్రసన్న పర్సంటే పర్సంటేజీలు తీసుకునే దాంట్లో ప్రసన్న పీజీ చేశాడు పీహెచ్డి చేశాడు అని అని మాట్లాడడం జరిగింది దానికి బదులుగా ఏడవ తేదీ పౌరు నియోజకవర్గంలో జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో మా నాయకుడు కౌరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏం మాట్లాడాడు అమ్మ నిన్న మీరు నేను పీజీ చేశాను పీహెచ్డీ అని చెప్పాను మీరు మాట్లాడారు మీరు అబద్ధాలు చెప్పే దాంట్లో అవినీతి చేసే దాంట్లో మీరు పీహెచ్డీ చేశారమ్మా అని అని చెప్పని దాన్ని వివరించడం జరిగింది ఆమె చేసిన వ్యాపారాల్లో పీహెచ్డీ పీహెచ్డీలు పీజీలు చేశాడని చెప్పని మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వివరించడం జరిగింది దాన్ని వాళ్ళు ఏదో మా ప్రసన్న కుమార్ రెడ్డి ఏదో అనిచిత వ్యాఖ్యలు చేశాడని రోజు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో రాత్రి ఒక రెండు వందల మంది దుండగులను నెల్లూరు నెల్లూరు నడిబడ్డులో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద ఒక రెండు వంద మంది దుండగులను పంపించి భౌతిక దాడులు చేపించి ఇంట్లో గోడలు తప్ప ఇంకేమి ఒక చిన్న వస్తువు కూడా లేకుండా ధ్వంసం చేశారు శ్రీనివాసరెడ్డి గారి సతీమణి ఎనభై సంవత్సరాలు పైబడిన తల్లి ఆ ఇంట్లో ఉంటే భయభ్రాంతులకు గురి చేసి ప్రసన్న ఎక్కడున్నాడు ప్రసన్న ఎక్కడున్నాడు అని చెప్పారని ఉంటే చంపేస్తామండి అని చెప్పని భయభ్రాంతులు మా చేసి ఆ ఇంటిని ధ్వంసం చేయడం జరిగింది ఆ వీడియో ఫుటేజ్లో తిరిగే తిరిగేవాళ్ళు మీ ఇంట్లో నిద్రలేస్తే మీ కారు డోర్ తీసేవాళ్ళు మీ కారులో కూర్చునే వాళ్ళు మీ ఇంటికాడ భజన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు మేము ఆ వీడియో చూసి ఇంకా మీరు పంపించారనే మేము అనుకోవాలి అదే రోజు సాయంత్రం మీరేం మాట్లాడారు మా వాళ్ళు అసలు బాగాలేదు మాకు సంబంధం లేదు కొంచెం చేశారు ఫోన్ చేశాం వెనక్కి వచ్చేయమన్నాము ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి చేపించుకున్నాడు అని చెప్పని మీరు మాట్లాడారు చేపించుకొని తర్వాత ఈరోజు ఇంట్లో కూర్చో కుర్చీ వేసి కూర్చోటానికి కూడా ఆ ఇంట్లో ఒక్క చిన్న స్థలం కూడా లేదు బయట షామినాలు వేసుకొని వచ్చిన వాళ్ళని పలకరించుకుంటూ వచ్చిన వాళ్ళకి సమయానికి వస్తే టీ కాఫీ సమయానికి అన్న అన్నం టయానికి వస్తే భోజనం పెట్టి పంపిస్తున్నాడు ప్రశ్న కుమార్ రెడ్డి దానికి మీరేం చేస్తున్నారు కొంతమంది నియోజకవర్గంలో ఉండే రౌడీ షేటర్లను కేటుగాళ్లను మాయగాళ్లను మోసగాళ్లను పెట్టి మా అధినాయకుల్ని విమర్శించ విమర్శించడం మొదలుపెట్టారు నిన్న ఒక ఆయన కొడలూరు మా కొడలూరు మండలంలో కొడలూరులో సమావేశం పెట్టాడు ఏమని అనిల్ కుమార్ యాదవ్ ఇలాంటోడు జగన్మోహన్ రెడ్డి ఇలాంటోడు వీరి చలపతిరావు గారు వీరి చలపతిరావు ఇలాంటి వాడు అని అతని స్థాయి అంది గ్రామస్థాయి జగన్మోహన్ నిమసిస్తే స్థాయి వాడికి లేదు అనిల్ కుమార్ని యాదవ్ని విమర్శిస్తే స్థాయి వాడికి లేదు ప్రసన్న కుమార్ రెడ్డిని ప్రసన్న కుమార్ రెడ్డి గారిని విమర్శిస్తే స్థాయి వాడికి లేదు వీరి చలపతిరావు గారిని విమర్శిస్తే స్థాయి వాడికి లేదు కానీ అలాంటి వాళ్ళ చేత మీరు ప్రెస్ మీట్లు పెట్టించి విద్వాంసాలు ఉద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు చేపించి నియోజకవర్గంలో గొడవలు సృష్టించి ఈ విధంగా నియోజకవర్గాన్ని ఎక్కడికి తీసుకోబోవాలని మీరు ఆలోచిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు మీరు చేపించారు భౌతిక దాడులు చేపించారు అది ప్రజలే నిర్ణయిస్తారు కోర్టులు ఉన్నాయి సీసీ ఫుటేజ్లు ఉన్నాయి ఎవరు చేపించారని ప్రతి ఒక్కరు కళ్ళక కట్టినట్టు అందరికీ తెలుసు మీరు ఈ విధంగా మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టించి మమ్మల్ని రెచ్చగొట్టించి మా నాయకుల్ని అనమాటలు అనిచ్చి అనేదానికి కూడా విలువలేని వ్యక్తుల చేత ప్యాకేజీలు ఇచ్చి ముందు పోపించి ఈ విధంగా కాగితాలు ఇచ్చి ఈ విధంగా పేపర్ లాడు పెట్టుకొని మాట్లాడుతున్నారు మీ ఇన్చార్జ్ మీ మీ ఆఫీస్ నుంచి ఇన్ఛార్జీల ద్వారా ఇచ్చి మాట్లాడుతున్నారు నిన్న మాట్లాడిన వ్యక్తి స్థాయి అయింది ఇదిగో పేకాట ఆడిచ్చేవాడు వాడు రాజా వాడు పేకాట విడవ ఎల్లైపోలేనా ఒక పిట్టికి ఎంపీటీసీ వాడు వరే రాజా నువ్వు కూడా మా నాయకుల గురించి మాట్లాడాలంటరా చెప్పు ఇదిగో పేకాట ఆడిచ్చేవాడు దీంట్లో వచ్చే కమిషన్ తీసుకోపోయేవాడు వాడు అది వాడు బతుకు వాడు జగన్మోహన్ రెడ్డిని అనిల్ కుమార్ యాదవ్ని ప్రసన్న కుమార్ రెడ్డిని నిమిస్తే స్థాయి వాడుకుంది మనం ఎవరినైనా ఒక మాట ఒక విమర్శ చేసేటప్పుడు మన స్థాయికి తగ్గట్టు ఉండి విమర్శ చేయాలా మనం ఎంత మన స్థాయి అంది స్థాయి నువ్వు రాష్ట్ర స్థాయిలో ఉండే నాయకుల్ని మాట్లాడే హక్కు నీకు ఎక్కడుంది రాజా ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ అయితేమి వీరి చలపతిరావు గారు అయితేమి రాష్ట్ర స్థాయి నాయకుల వాళ్ళు వాళ్ళని మాట్లాడే నైతిక హక్కు నీకు ఎక్కడుంది నువ్వు మీ తెలుగుదేశం ఆఫీస్ నుంచి ప్యాకేజీలు ప్యాకేజీలు తీసుకొని మీ ఇన్ఛార్జీల చేత కాగితాలు తీసుకొని వచ్చి మాట్లాడే మాట్లాడే విత్తువు నువ్వు మేము అలా కాదు మా నాయకుడు మా నాయకుల మీద విమర్శ చేశారు దానికి ఆధారాలతో సహా చూపించి మాట్లాడుతున్నాం ఇంకోటి ఇది వాడు సరైన నెంబరు మాయగాడు బ్యాంకులకి లోన్లు తీసుకొని లోన్లు ఎగనూర్కి ఇది ఆప్షన్కి వచ్చింది ఇది ఈ ప్రస్తుత శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి చేత బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేయించుకొని వేళం ఆపించుకున్నాడు అది వాడు వాడు నైజం వాడు కూడా మా నాయకుల గురించి మాట్లాడతాడా ఏమరా రాజా చెప్పు నువ్వు ప్యాకార్డ్ ఆడించుకునేవి ఇదిగో సొసైటీలో లోన్ లోన్ తీసుకొని సొసైటీలో లోన్ లేకుంటున్నాడు వాళ్ళకి చిన్న పొలం ఉంది ఇచ్చేసి చేసి సర్వే నెంబర్లు మార్చి రెవెన్యూ రికార్డు మార్చి ఎక్కడ వాళ్ళకి వాళ్ళకి పొలం ఇది కానీయకుండా ఆపుడు వాడి స్థాయి అది కానీ ఒక ఏ వ్యక్తి అయినా కూడా ఒక వ్యక్తిని విమర్శ చేసేటప్పుడు మేము మాట్లాడచ్చు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మేము మాట్లాడచ్చు కానీ మా నాయకులు మాకది నేర్పిలా మేము ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని మాట్లాడచ్చు మా స్థాయి అది కాదు మేము వాడు మాట్లాడాడు కాబట్టి ఆ రాజా ప్యాకాడ్ ఒక రౌడీషేటర్ వాడు ఒక రౌడీ ప్రెస్ పెట్టి పెట్టి మాట్లాడే అవకే ఆడుంది ఈ పోలీసు వాళ్ళని అడుగుతున్నాం మేము ఒక రౌడీ షేటర్ ఓపెన్ అయింది కొడలూరు పోలీస్ స్టేషన్లో ఆ రౌడీ షేటరు ప్రెస్ పెట్టి పెట్టి ఒక విలువల్లో ఒక రాష్ట్ర స్థాయి నాయకుల్ని ఒక మాజీ మంత్రుల్ని ఒక డిసిఎంఏ చైర్మన్ ఐదు సంవత్సరాలు నెల్లూరు జిల్లాకి డిసిఎంఏ చైర్మన్ చేసిన వ్యక్తుల్ని వాడు అసభ్య పదజాలంతో మాట్లాడే హక్కు ఏడని పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు వాడు ప్రెస్ మీట్లు పెట్టేదానికి హక్కు లేదు కదా వీళ్ళెట్ట మాట్లాడిస్తున్నారు వాడి చేత అధికార పార్టీ అధికారం శాశ్వతం కాదు ఈరోజు అధికారం ఉంటుంది రేపు అధికారులు అధికారాలు మేము చూడని అధికారాలు కాదు మేము కూడా పదిహేను ఏళ్ళు అధికారాలు చూసాం కానీ ఇలాంటి పనులు మేము చేయాలా కోవూరు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అవినీతి రహిత వివాద రహిత అంటుంది అవినీతి రహిత వివాద రహిత అయితే ఇప్పుడు మీరు చేశారు మొన్న ఏడో సిచ్యువేషన్ జరిగింది కోర్టులు ఉన్నాయి పోలీసు వాళ్ళు ఉన్నారు న్యాయస్థానాలు ఉన్నాయి మేము న్యాయం జరగకపోతే న్యాయస్థానాలకు వెళ్తాము మీరు ఏ విధంగా ఉదయం ఒక ఉదయం ఒక మండలం సాయంత్రం ఒక మండలం మధ్యాహ్నం ఒక మండలం అది ఉదయం టిఫిను మధ్యాహ్నం భోజనం సాయంత్రం అన్నంలాగా మీరు పత్తి మండలాల్లో ప్రశ్న పెట్టి పెట్టి ఈ విధంగా విమర్శించడం ఏంటి మమ్మల్ని కొట్టడమా ఎక్కడ తీసుకోబోతున్నారమ్మా ప్రశాంత్ రెడ్డి గారు మీరు కో నియోజకవర్గాన్ని రాయలసీమలో ఉండే సంస్కృతిని నెల్లూరు జిల్లాలో తీసుకొచ్చి పెట్టారు నెల్లూరు జిల్లాలో చరిత్ర చరిత్రలో ఎక్కడ లేదు మీరు చేసిన విద్వాంసండం అన్న మా ప్రసన్న కుమార్ ఇంటి మీద రాయలసీమలో కూడా కొన్ని ఎక్కడ మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు నెలల ఇప్పుడు జరిగి ఉండదు ఇది అలాంటి సంస్కృతిని తీసుకొచ్చి మీరు నెల్లూరులో పరిచయం చేశారు దాంట్లో మీకు అవార్డు ఇవచ్చు ఒకవేళ ఈ సంవత్సరం రోజుల్లో మీరు సంక్షేమ పథకాలు అభివృద్ధి చేసే అధ్యక్ష దాంట్లో ఒకవేళ అవార్డు ఇకపోయినా కూడా మీరు నిన్న ఏడో తేదీ మా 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 ఎమ్మెల్యే మా మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిమెంట్ చేసిన దాడికి మీకు ఖచ్చితంగా అవార్డు ఇచ్చు అవినీతి రహిత అంటున్నారు వివాద రహిత అంటున్నారు ఇది ఈ వివాదాలు ఏంది వివాద రహితాలు మీ ప్ర మీ నాయకులు చేత ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించకూడదు కదా అంటే మీరు విమర్శిస్తే మేము చూస్తూ ఉండాలా మీరు తప్పు మీరు ఎలాగంటే అలాగ మా నాయకులను మాట దూషించి మాట్లాడుతుంటే మేము వింటుండాలా అది తప్పుగా అది మంచి పద్ధతి కాదు అవినీతి రహిత అవినీతి రహిత అంటున్నాడు నిన్న కాక మొన్న మెడలూరు మండలం ముదివెత్తులో ఒక భాష తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ చేశాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు సర్పంచ్ని గెలిపించుకున్నాడు సీసీ ఫుటో వీడియోలతో చూపించి అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది దానికి నిదర్శనం జరిపి అవినీతి రైతా అంటున్నారు అలాంటివి మీరు చేసుకొని అవినీతి లేకుండా చేయండి మీరు ఎలక్షన్లో చెప్పినట్టు అవినీతి లేకుండా చేయండి వివాదాలు లేకుండా చేయండి మేము సంతోషిస్తాము ప్రజల్లో మెప్పు పొందండి మీ నాయకులు అంటున్నారు యాభై నాలుగు వేలతో గెలిచింది ఈ తడ లక్ష దగ్గర లక్ష లక్ష కాకపోతే రెండు లక్షల డెబ్బై వేలు ఓట్లు మీరే చేపించుకోండి అవతల వాళ్ళకి ఒక కోట రాయకుండా ఏర్పించుకోండి ఎటా ఈవీఎంఎల ద్వారా గెలిచి అధికారంలోకి వచ్చారు తెలుగు తెలుగుదేశం జనసేన బీజేపీ మీరు ఏ విధంగా అధికారంలోకి వచ్చింది రాష్ట్ర అందరూ తెలుసు ఇప్పుడు మదన పడుతున్నారు రాష్ట్రపతులు అంతేగాని ఈ విధంగా రెచ్చగొట్టి మీ తెలుగుదేశం పార్టీ చెంచాగాళ్ళ చేత ఈ కేటుగాళ్ళు ఈ మోసగాళ్ళు ఈ ఈ యొక్క షేటర్ల చేత ప్రశ్నలు పెట్టించి విలువలు లేని వ్యక్తుల చేత ఒక ఒక ఉన్నత పదవులు అద్రోహించి ఒక ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళ చేత మాట్లాడేటం సబబు కాదు ఇలా మీరు ఎలా మీరు ఎంత మాట్లాడినా మీరు ఎంత రుచి రెచ్చగొట్టి మాట్లాడినా కూడా మేము రెచ్చిపోతాము మేము అలా మాట్లాడితే ఇలా మాట్లాడితే మా నాయకులు మాకు సంస్కారం నేర్పించారు మీరు ఇరవై వేల మంది రాండి ముప్పై వేల మంది రాండి అని అంటే మమ్మల్ని తొగు మీరా అది దేవుడే నిర్ణయిస్తాడు మా ప్రసన్న కుమార్ రెడ్డి మాకేమో చెప్పట్లే వచ్చిన వాళ్ళు పలకరిస్తున్నాడు జరిగినాయి ఈ విధంగా ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి చెప్తున్నాడు వాడు పౌరు నియోజకవర్గానికి మించో వాళ్ళ నాయన మూడు సార్లు ఆయన ఆరు సార్లు అంటే తొమ్మిది తొమ్మిది సార్లు కౌరు నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించారు కౌరు నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశారు ఎంతో అభివృద్ధి చేసి కౌరు నియోజకవర్గం ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయారు ఈ నిలిచిపోకపోతే ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు తొమ్మిది సార్లు ఎలా ఎమ్మెల్యే అవుతారు ఎక్కడయ్యారు కౌరు నియోజకవర్ నెల్లూరు జిల్లాలో చేతుల్లో ఎక్కడ నుందా ఎక్కడా లేదు వాళ్ళు ప్రజల ఓటమి గెలుపులు సహజం పగలు రాత్రి ఎలాగో వస్తుంటాయో ఓటమి గెలుపులు సహజం నీకు తీర్పిచ్చారు ప్రజలు మీ మీకు తీర్పిచ్చారు మీరు ప్రజలకు కావ మీరు ప్రజలకి అవసరమైనవి తర్వాత ఎలక్షన్లో మేనిఫెస్టోలో చెప్పినవి ఎలక్షన్లో ఇచ్చిన హామీలను నెరవేర్చండి ఇది చేసింది మీరే చేపించింది మీరే మీ మీ ఎడ దగ్గర ఉన్న వాళ్ళనే పంపించి చేపించారు కానీ మళ్ళీ మీ మళ్ళీ మీతోటే ఉండే వ్యక్తులకి రోజు ప్యాకేజీలు ఇచ్చి ఆఫీసు నుంచి కాగితాలు పంపిస్తూ కాగితాలు చదివి మాట్లాడండి అని చెప్పానని ఈ విధంగా రెచ్చగొడుతున్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇహనైనా కూడా ఇలాంటివి కోవురు నియోజకవర్గంలో జరగనీయకుండా చూడాలని ప్రసాద్ రెడ్డి గారిని కోరుతున్నాం